ధనం మనిషికి అవసరమే కానీ ధనం మురికి కలిగి ఉంటుంది. డబ్బు మురికి కలిగి ఉంటుంది. అది మనకి విస్తరించే కొద్దీ మనకు తెలియకుండానే మురికిని అంటిస్తూ ఉంటుంది. అది నేను చెప్తున్నా, పక్కా చెప్తా. నిజంగా అది ఒకవేళ విస్తరించి నీకున్నా ఆ మురికి అంటకుండా ఉండాలంటే దేవుడే నిన్ను నన్ను కాపాడాలి. అందుకే ధనవంతులగుటకు ఆతురపడొద్దు అన్నాడు. మనకేమో తపన, మా కళ్ళు వేసిన కాడి నుంచి ఎన్నాళ్ళు ప్రభువా ఈ పేదరికము నాయనా, ప్రభువా ఎప్పుడయ్యా ఈ దరిద్రం పోయేది, ఎప్పుడయ్యా ఈ ఎగచాట్లు పోయేది, ఎప్పుడయ్యా ఈ పేదరికం పోయేది. 10 మందికి సాయం చేయటానికి సంపన్న స్థితి అవసరమే కానీ మరో కోణంలో ఆలోచిస్తే పేదరికం ఒక రకంగా భద్రత, ఆధ్యాత్మికంగా వాస్తవాలు ఎరిగిన వాళ్ళకి పేదరికం ఒక రకంగా భద్రత, పేదరికం నిజం. లైఫ్లు చూడండి, భక్తుల లైఫ్లు చూడండి. ఇప్పుడు దావీదు జీవితం తీసుకుందాం. గొర్రెలు కాసేటప్పుడు వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడేటప్పుడు, తృణీకరించబడేటప్పుడు దేవునికి ఎంత కనెక్టింగ్లో ఉన్నాడో చూడండి. బాగా దగ్గరగా ఉన్నాడు దేవునికి, అవునా కాదా? ప్రతిదానికి ఇక దేవా అనుకుంటా పోయేవాడు దేవుని దగ్గరికి. అప్పట్లో దావీదును గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే, నా చిత్తానుసారి అయిన మనుష్యుడు, నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు. అది దావీదుకి ఇచ్చిన టైటిల్. అదే దావీదు మహారాజు అయిన తర్వాత చూడండి మీరు, దేవుని చిత్తానుసారంగా అన్ని విషయాల్లో ప్రయాణం చేశాడా, తేడా పడ్డాడా? ధనము, పేరు, గుర్తింపు, పలుకుబడి, ప్రశంస, పొగడ్తలు మొత్తం సైలెంట్గా కొంప ముంచుతాయి. కానీ ఏం చేద్దాం, జనాలకేమో అదే తపన, అందరి గోల అదే, అందరి తపన అదే, డబ్బు కావాలి, సమృద్ధి కావాలి. మళ్ళీ ఇప్పుడు కొత్త డైలాగ్ ఏందనుకున్నా, నువ్వే చెప్పావు అన్నయ్య 10 మందికి ఇచ్చేటట్టు ఉండాలి మనం అని మళ్ళీ నాకే నా మాట నాకేస్తున్నా. 10 మందికి ఇవ్వాలనుకుంటున్నాను అన్నయ్య, అందుకని సమృద్ధి కావాలనుకుంటున్నా. అమ్మ బిల్డప్. సరేలేండి, ఇద్దరుగానిలే ఉంది, దేవుడు ఇస్తాడులే. కానీ 10 మందికి దానం చేయటం సంగతి ఏమో కానీ ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలం మాత్రం కాదు. ఇంకా చెప్పాలంటే జీవక్షయానికి మూలం. అది ఎరిగిన వాడు కాబట్టే అబ్రహాము ఎంత తెలివిగా బ్యాలెన్స్ చేశాడో తెలుసా? అందుకే పరదైసు ఎక్కాడు.
ధనవంతుడు లాజరు స్టోరీలో వాడేం పాతాళంలో యాతన పడుతున్నాడు కదా, అదే ధనవంతుడిగా ఉండి అబ్రహాం అక్కడ ఎందుకు ఎక్కాడు అంటే సింపుల్. ఈ ధనవంతుడేమో దేవుని చిత్తాన్ని పక్కన పెట్టాడు, దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టాడు, కనికరం లేని బతుకు బతికాడు, చచ్చాడు అనుకో, అది వేరే సంగతి. అక్కడ అబ్రహాం విషయానికి వచ్చేటప్పటికి దేవుణ్ణి కేంద్రంగా చేసుకున్నాడు. దేవుడు ముచ్చటపడి ఇష్టపడి అబ్రహాముకి ఫుల్ సౌండ్ ఇస్తే, పండగ చేసుకోపో అన్ని మందలు, దాసదాసి జనాంగం, వెండి బంగారాలు, డబ్బు మొత్తం ఇస్తే, అంటే అప్పుడు డబ్బు లేదు, వెండి బంగారాలే. డబ్బులు అంటే మళ్ళీ కరెన్సీ యాడ్ ఉందంటారేమో అని చెబుతున్నాను నేను. అన్ని ఇస్తే అరే వాటితో ఒక స్థిర నివాసం కట్టుకోలేదండి, కట్టుకోలే. గుడారం వేసుకొని తన బ్రతుకంతా గుడారంలోనే తెల్లార్చాడు. ఎవరన్నా ఉంటారట ఒక రాజుకు తగినంత ఐశ్వర్యం కలిగి ఉండి గుడారంలో ఎవరైనా బతుకుతారా? బతుకుతారా? బతికాడు. ఖరీదైన జీవన విధానం అబ్రహాం జీవించలా, విలాసవంతమైన జీవన విధానం అబ్రహాం జీవించలా, గుడారాల్లో బతికాడు. మనబోటోళ్ళ అబ్రహాంని ఇప్పుడు చూస్తే కర్మ కాకపోతే ఏంది, అదే డబ్బు నాకుంటేనా 14 స్టేర్లు లేపేవాడిని. స్తోత్రం. అదే డబ్బు నాకుంటే అంత మామూలుగా ఉండేది కాదు, ఇక పాలు పోసి ఎత్తుకోవటమే. 14 స్టేర్లు మళ్ళీగా. అబ్రహామే గుడారం వేసుకొని కూర్చున్నాడు. ఇక అందులో దాసుడెవడో యజమానుడెవడో అర్థమై సాగుతాడు. అందరి గుడారాలే, అబ్రహాంది కూడా గుడారమే. దాసుడెవడో యజమానుడెవడో అర్థం కాదు. దాసులు గుడారాలే ఉండే యజమానుడిది పక్కా బిల్డింగ్ అయితే బాగుండు. లేదు, కట్టుకోవాలా. 24 పెద్దలకి కమ్మగా బంగారు కిరీటాలు ఇస్తే దేవుడు 24 పెద్దలకి బంగారు కిరీటాలు ఇస్తే కమ్మగా తీసుకెళ్ళి నెత్తి మీద పెట్టుకోక తీసుకెళ్ళి ఆయన ముందు పడేశారు. మాకెందుకు ప్రభువా, పెట్టుకోండి అయ్యా, నేను ఇస్తున్నాను పెట్టుకోండి. వద్దయ్యా, కిరీటం పొందనర్హుడు నువ్వే, నువ్వే మా కిరీటం. నీకు నిన్ను మించిన కిరీటం మాకేముంది? నీ సముఖంలో నిలుచుటయే మా గొప్ప కిరీటం, మాకు అంతే చాలని కిరీటములు తెచ్చి ఆయన ఎదుట పడవేసిరి. ఆయనే మాట్లాడలా, ఏయ్ నేను కిరీటాలు ఇస్తే పడేస్తారా అనలా.